Hi friends, welcome to పల్లెటూరు వీడియోస్. చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరు వచ్చినప్పుడు మనం ఏం చూస్తామండి? ఫస్ట్ గుంట రైతు పండించే పంటను చూస్తామండి. ఏంటంటే ఆ పచ్చదనం ఎక్కడో దొరకదండి మనకి. అటువంటి పంటని చూసి పల్లెటూరు లొకేషన్ అంటే ఎంత బాగుంటుందండి మనకి. చూడండి ఫ్రెండ్స్, రైతు పంట పండించే విధానం చూడండి ఫ్రెండ్స్. రెండు వారాలు అవుతుందండి ఊ ఊడు పొడిసి. రెండు వారాల్లో ఇంత పచ్చదనంగా ఉందంటే రైతు ఏ విధంగా దీనికి సౌకర్యాన్ని అందిస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. పిండి వేసి మందు కొడితే కానీ ఈ విధంగా తయారవుదండి. ఏంటి అలా చేయకపోతే రే రేపొద్దుట దిగుబడి రాదండి, తెగులు పడేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చేసినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.